జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితుల్ని గవ్వ ప్రశ్నని క్రోడీకరించుకుని కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 6. ఇది శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. దైనందిన జీవితంలో కొత్త ప్రాజెక్టుల విషయంలో, కొత్త ఆదాయ మార్గాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకు కూడా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ దైనందిన జీవితంలో ఆదాయ మార్గాలు పెంచుకోవడానికి కానీ లేదా కొత్త ప్రయత్నాల కోసం మీరు చేసేటువంటి పరిస్థితులు అనుకూలవంతంగానే ఉన్నాయి. కానీ డబ్బే పరమావధిగా చూస్తున్నటువంటి ఈ లోకంలో కొంతమంది శ్రేయోభిలాషులు అవ్వచ్చు, సన్నిహితులతో మీకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఈ విషయాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. కుటుంబానికి సంబంధించినటువంటి తండ్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి లేదా యజమానుల యొక్క సహాయ సహకారాలు మీకు అద్భుతంగా ఉంటాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మాత్రం ధనం సరైనటువంటి సందర్భంలో చేతికందక ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకి మీరు మంచి చేయాలనుకుని వాళ్ళ యొక్క జీవితాన్ని చక్కబెట్టడానికి మీరు తీసుకునే నిర్ణయాలే కొన్ని తలనొప్పిగా మారతాయి. అర్థం చేసుకోలేని వ్యక్తులు ఆలస్యానికి గల కారణం ఏమిటో అవగతం అవ్వక మీ కీర్తి ప్రతిష్టలను దెబ్బతీసేటువంటి అవకాశం ఉంది. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో మన బలం కూడా బలహీనంగా కనిపిస్తుందని పెద్దలంటూ ఉంటారు. ముఖ్యమైనటువంటి ఆత్మీయుల్ని కోల్పోయినా, ఆత్మీయులు మనతో మాట్లాడలేకపోయినా ఎంత బలవంతుడైనప్పటికీ కూడా బలహీనంగా మారిపోతారు. బహుశా కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి గ్రహగతుల కారణంగా ఆత్మీయులతో విరోధాలు ఏర్పడటం వల్ల మీరు బలహీనమయ్యే అవకాశం ఉంది. కాబట్టి సమాజంలో ఉన్నతమైన స్థితిగతుల్లో ఉన్న ఆత్మీయుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ మద్దతు ఎప్పుడు మీకు అవసరం. ఏ కారణం చేత వాళ్లతో విభేదించినప్పటికీ కూడా మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్తతో ఉండటం చెప్పదగినటువంటి సూచన. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో వివాహ సంబంధమైనటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. కుటుంబంలో శుభకార్యం చర్చకు వచ్చే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి అవ్వచ్చు. కుటుంబానికి సంబంధించినటువంటి సంతతికి సంబంధించిన అంశాలు యోగదాయకమవుతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితాలకి తప్పకుండా కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో కాలం నుంచి పూర్తి కానటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చరమాంకానికి చేరుకుంటాయి. కొంతమంది వ్యక్తుల యొక్క సహకారం చేత వాటిని పూర్తి చేసేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకం, కొనుగోలు అంశాలు మీకు అనుకూలవంతంగా మారుతాయి. మీ యొక్క నిఖరమైనటువంటి ఆస్తుల యొక్క విలువ పెరగటం, మార్కెట్ రేట్లు పెరగటం వల్ల యోగదాయకమైనటువంటి పరిస్థితికి కారణమవుతుంది. అనుకూలవంతమయ్యేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. కన్యారాశి జాతకుల యొక్క జీవన గమనంలో కుటుంబానికి సంబంధించినటువంటి జీవిత ధర్మపత్ని అవ్వచ్చు, లేదా కుటుంబానికి సంబంధించిన ఒక వ్యక్తి యొక్క అనారోగ్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. జీర్ణ వ్యవస్థకు సంబంధించిన లేదా ఎసిడిటీకి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అనారోగ్య సమస్య వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. బ్యాంకింగ్కి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండండి. స్టాక్ ఎక్స్చేంజ్ లేదా ధనానికి సంబంధించి ఆకస్మికమైనటువంటి ధనం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి వ్యక్తులు కొన్ని మోసపూరితమైనటువంటి వ్యక్తులు లేదా సంస్థల చేతిలో మోసపోయేటువంటి అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. నగదు నిర్వహణ, ముఖ్యమైనటువంటి వస్తువులతో ప్రయాణం చేస్తున్నటువంటి అంశాల్లో కూడా జాగ్రత్తగా ఉండవలసింది. జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి విరోధం కానీ మాటా మాట పెరిగి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు కొనసాగుతూ ఉంటాయి. జీవితంలో ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్నా కొన్ని ఫలితాలు అవ్వట్లేదన్నటువంటి అంశాలన్నీ కూడా సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అనుకూలవంతమవుతున్న దశల్లో కుటుంబంలో మానసికంగా ప్రశాంతత లేని సందర్భం మిమ్మల్ని చికాకుకు గురి చేసేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. రాజకీయ నాయకులకి యోగదాయకమైనటువంటి కాలం, కాస్త వేచి చూస్తే అనుకూలవంతమవుతుంది. స్థానిక సంస్థల ఎలక్షన్లు అవ్వచ్చు, కొన్ని ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నట్లయితే గెలిచే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ప్రజాదరణ మాత్రం మీకు మెండుగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మాత్రం డబ్బు సర్దుబాటు కాక ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతం, ప్రేమ వ్యవహారాలు అనుకూలవంతమయ్యే అవకాశం ఉంది. పెద్దలను ఒప్పించైన వివాహం చేసుకునేటువంటి ప్రయత్నాలను తప్పకుండా చేస్తారు. పరమ ప్రశస్తవంతమైనటువంటి లక్ష్మీ నారాయణ స్వరూపాల్ని, విశేషవంతమైనటువంటి నరసింహస్వామి స్వరూపాన్ని ఆరాధన చేసిన లక్ష్మీ నృసింహామమదేహి కరావలంబం, లక్ష్మీ నారసింహ ప్రభుల వారికి సంబంధించిన కరావలంబన స్తోత్రాన్ని అనునిత్యం కూడా జపిస్తూ ఉన్న నారసింహ ప్రభుల వారికి తులసి దళాలతో కట్టిన మాల తులసి మాలను అందజేసిన సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ప్రత్యేకించి మహాకాల భైరవ రక్షణ మెడలో ధరించి తంత్రమాల చూర్ణంతో గనక అనునిత్యం స్నానాన్ని క్రతువు చేస్తూ ఉంటే సమస్తమైనటువంటి సంకటములు తొలగిపోయి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. కన్యారాశి జాతకులు జాగరూకతతో వ్యవహరిస్తే గనక దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని వ్యవహారాలు సానుకూలవంతమవుతాయి, అనుకూలవంతమవుతాయి, యోగదాయకమవుతాయి. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంతా బాగుంటుంది. మీరేమాత్రం కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు.